భారీ మొత్తం డబ్బును చెల్లిస్తున్న బిగ్ బాస్ యాజమాన్యం ఒక్క సినిమా అవకాశం కోసం రీ ఎంట్రీ బిగ్ బాస్ లోపలికి ఎక్స్ కంటెస్టెంట్గా అడుగు పెట్టబోతున్న దీప్తి సునైనా. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే బిగ్ బాస్ ఏవీని కూడా లాంచ్ చేసేస్తారు. ఇక సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో Bigg Boss non stop season eight అయితే రివీల్ అయిపోతుంది. ఇక వరుస ఎపిసోడ్తో అందరినీ ఎంటర్టైన్ చేయడమే కాదు, ఊహించని ట్విస్టుల మీద ట్విస్టులు ఇవ్వబోతున్నాడు. ఇప్పటికే బిగ్ బాస్ అంటే దీప్తి సునైనాకి విపరీతమైన క్రేజ్ ఉంది. ఇప్పటికీ కూడా క్రేజ్ ఉన్నప్పటికీ సినిమాల్లో మాత్రం ఎక్కడ పెద్ద దీప్తి కనిపిస్తుందే లేదు. తర్వాత వచ్చిన ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ హీరోయిన్స్ అయిపోతున్నారు, సెలబ్రిటీస్గా మారిపోతున్నారు. దీప్తి మాత్రం సోషల్ మీడియా వరకు మాత్రమే అంకితం అయిపోవాల్సి వచ్చింది. అయితే బిగ్ బాస్ లోపలికి గతంలో ఎప్పుడో ఊహ తెలియని వయసులో అడుగుపెట్టిన దీప్తి ఇప్పుడు మరొకసారి ఇప్పటికే వైల్డ్ కార్డ్ అంటూ ఎక్స్ కంటెస్టెంట్స్ని హాజరు చేస్తున్నారు. అందులో ఆఫర్ని దీప్తి సునైనా కూడా కొట్టేసింది. మొదట్లో దీప్తి రానని చెప్పినప్పటికీ భారీ మొత్తం డబ్బును చెల్లిస్తామన్న బిగ్ బాస్ మాటలకి టెంప్ట్ అవుతూ బిగ్ బాస్ లో ఎంటర్ అవడానికి దీప్తి సునైనా టెంప్ట్ అయినట్లు ఇప్పటికే సన్నిహితులతో వార్తలు నడవడమే కాకుండా తన షాపింగ్ పనులు కూడా మొదలెట్టిన కొన్ని క్లిప్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఏది ఏమైనా దీప్తి ఈసారి ఎంటర్ అయితే తన లెవెల్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడాల్సి ఉంది.